సంతోషం, ఈరోజు మేము ఇక్కడికి రావడం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఇది స్వచ్ఛోత్సవ్ అని ఈసారి ప్రతి నెల మన ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలను ప్రజల్లో అవేర్నెస్ తీసుకొని పోవాలా. మీరు మీ పరిసరాల్ని శుభ్రంగా పెట్టుకుంటే సగం రోగాలు కానీ వ్యాధులు కానీ అన్ని ఇక్కడే నివారించడం జరుగుతూ ఉంది. రేపొద్దున మన పర్యావరణం కూడా చాలా పరిశుభ్రంగా ఉంటాయి అనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని కదిలిచ్చి ప్రతి మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రగా నిలబెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క నెల ఒక్కొక్క థీమ్, అంటే ఒక్కొక్క విషయం పైన మనం మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ. అది మీరు చూసినట్లయితే పోయినసారి ప్లాస్టిక్ వేస్ట్ అనుకోండి, ఇంకొకసారి ఈ వ్యర్థాలు అనుకోండి, ఇంకొకసారి మన నీటి కాలుష్యం గురించి అనుకోండి, ఈసారి మొక్కల పంపిణీ. మీ ఇంట్లో పిల్లల్ని ఎలా చూసుకుంటారో అలా చెట్లను కనుక చూసుకుంటే అవి మనకు స్వచ్ఛమైన గాలి, ఆక్సిజన్ ఇచ్చి మనల్ని కాపాడుతూ ఉంది. మనకి ఇప్పుడు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి, ఎండలు పెరుగుతూ ఉన్నాయి. అలాగే రైతులు కూడా వాళ్ళ వాళ్ళ పొలాల దగ్గర ఎక్కువ చెట్లను పెంచితే అగ్రో ఫారెస్ట్రీ కింద అవి కూడా బాగా తేమ శాతం బాగా పెరిగి మంచిగా ఉంటుంది. ఇలా చాలా ఉద్దేశాలు, చాలా అనేక బెనిఫిట్స్, అనేక ఉపయోగాలు ఉన్నాయి అనే ఉద్దేశంతో దీన్ని ఇక్కడికి ఈరోజు ఈ గ్రామంలో దానిపైన అవేర్నెస్ ప్రోగ్రాంలో మేము మా ఓర్వకల్ నాయకుల, పార్టీ కార్యకర్తలు, అలాగే శ్రేయోభిలాషులు అందరి సమక్షంలో ఇక్కడికి రావడం, ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే, నాకు ఇప్పుడే తెలిసింది, ట్రిపుల్ IT, మన కర్నూలు ట్రిపుల్ IT ఏదైతే కాలేజ్ ఉందో అక్కడ నుంచి డాక్టర్ నాగరాజు గారు, డాక్టర్ నరేష్ గారి ఆధ్వర్యంలో స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. వాళ్ళందరూ టెక్నాలజీ డ్రివెన్ స్టూడెంట్స్, వాళ్ళందరూ well equipped with lot of knowledge అనే దాన్ని నాకు అర్థమవుతా ఉంది. వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ని ఇక్కడ ఉన్న మన రూరల్ పీపుల్తోని మన నియోజకవర్గంలో మనతో పాటు పంచుకొని మన దగ్గర ఒక సర్వే క్రియేట్ చేసి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా మేము టెక్నాలజీ పరంగా మేము ఎలా హెల్ప్ చేయొచ్చు అని రావడం చాలా సంతోషకరం. వాటన్నిటిని కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయి మనం ఇంకా ఎంత మంచిగా మన నియోజకవర్గాన్ని తీసుకోవాలనే దానిపైన మేము ఫోకస్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళు చాలా మంచి ఒక ఫామ్ను కూడా తీసుకొని రెడీ చేశారు. ఒక మీ ఇంట్లో ఇదేదో ఎలక్షన్ సర్వేనో ఇంకో సర్వేనో కాదు, మీ మీ జీవన ప్రమాణాలు బాగుండడానికి వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి దయచేసి మీరు కూడా సహకరించండి. మేము అన్ని కూడా రానున్న రోజుల్లో ఇంకా కూడా యువత కోసం ఇక్కడ ముఖ్యంగా యువతకు చాలా ఉపాధి అవకాశాలు క్రియేట్ చేసాం. దానిపైన మేము మా దృష్టి కేంద్రీకరించినాము. చాలా ఉద్యోగాలు కూడా వస్తూ ఉన్నాయి, ఇంకా రానున్న రోజుల్లో కూడా రాబోతా ఉన్నాయి. ఈ టెక్నాలజీని వీళ్ళు తీసుకొని వచ్చి వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు చేసి ఎక్స్పెరిమెంట్స్ మీతో షేర్ చేసుకుంటారు. చాలా సంతోషం. మా నాయకులు, గ్రామ నాయకులు అయినటువంటి కాంతారెడ్డి గారు కానీ, రాంభూపాల్ రెడ్డి గారు కానీ, ఇంకా పెద్దలు సుధాకర్ అయ్య గారు, ఇప్పుడు లేరు, గోవింద్ రెడ్డి గారు, అందరూ వస్తారు, ఆయుబు అందరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రజాసేవ కోసమే మా నాయకులందరూ ముందుకు పోతారు. మాది మన ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరు వ్యక్తిగత లాభాల కోసం కాదు, ప్రజాసేవ కోసం మేము ముందుకు పరితపిస్తున్నాము. అధికారులు కూడా ఈరోజు వచ్చారు. మన అధికారులు మన ఓంకారయ్య గారు కూడా మంచి వ్యక్తి. ఆయనకి ఇదే చెప్తా ఉన్నాం, సార్ మీరు కూడా అన్న ఎక్కడొచ్చినా మీరు పబ్లిక్ సర్వీస్లో అందరికీ న్యాయం చేసేలాగా చేయండి.
గత కొన్ని కొన్ని అంటే మీరు ఇక్కడ ఉన్నారు, బట్ మేము ఎండి వాళ్ళకు కూడా అదే చెప్పాలనుకుంటున్నాం. ఒకటి ఏంటంటే, గత పాలకులు వాళ్ళు చేసిన అవినీతి అరాచకాలు, ల్యాండ్ల మాఫియాలు చేసిన దానివల్ల జనాలు కూడా విసిగి వేసారిపోయినారు. వాళ్ళలో కొన్ని ఇబ్బందులున్నా మీరు మీ బాధ్యతగా as education officer or else development ఆఫీసర్గా మీరు వాళ్ళకి క్లియర్ చేసి కొన్ని కొన్ని విధాల వల్ల ఎందుకు రావట్లేదు, ప్రభుత్వం మీ పైన సంపూర్ణమైన దృష్టి కేంద్రీకరించింది అన్ని విధాలుగా డెవలప్ చేయడానికి. అందుకోసం దానిపైన మీరు ఫోకస్ చేయండి. రానున్న రోజుల్లో ఇంకా అవి కూడా క్లియర్ చేస్తాం. సొంత లాభాల కోసం పనిచేసే వ్యక్తులం కాదు, అలాంటి నాయకులు మా దగ్గర లేరు, మా లీడర్షిప్ కూడా అలా లేదు. మేము ప్రజాసేవ కోసమే ముందుకు పోతా ఉన్నాము. దానికి మీరందరూ తోడ్పడాలి. ఈ రోజు ఇట్లా ఐఐటి, ట్రిపుల్ IT నుంచి వచ్చిన స్టూడెంట్స్ని బాగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఎక్కువ రోజులు కూడా మీరు వెళ్ళడానికి మా నియోజకవర్గంలో ఎక్కువ గ్రామాలు కూడా మీరు టచ్ చేయండి. టచ్ చేసి మీరు నేర్చుకున్న టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ అన్నింటినీ కూడా దాన్ని ఈ ప్రజలకు అంటే ఈ గ్రామ ప్రజలకు ఏ విధాలుగా చేసుకోవచ్చో కొన్ని కొన్ని సలహాలు సూచనలు మీరు ఇవ్వండి. మా దృష్టిలో కూడా మేము తీసుకుంటాం. Thank you so much.